కైలాసపురం ధర్మశాస్త్ర దేవాలయంలో మండల దీక్ష ముగింపు, 40 రోజుల పాటు భవ్య అన్నదాన సేవ. కైలాసపురం శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో గత 40 రోజులుగా మండల దీక్షలో పాల్గొన్న భక్తులకు ప్రతిదినం అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత భవ్యంగా నిర్వహించారు. విశాఖ పోర్ట్ ట్రస్ట్ ఉన్నతాధికారుల సహకారం, ఆలయ కమిటీ సభ్యుల కృషి, దీక్షబూనిన పీఠం స్వాముల నిరంతర సేవలతో ఈ మహత్తర కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. నేటితో ఈ 40 రోజుల అన్నదాన సేవ ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పీఠం గురుస్వామి మాట్లాడుతూ, విశాఖ పోర్ట్ యాజమాన్యం, అధికారుల సహకారం వల్ల నీరు, విద్యుత్తు, వెలుగులు వంటి అవసరమైన సౌకర్యాలు నిరంతరంగా అందుబాటులో ఉన్నాయని, వారి అవిరామ పర్యవేక్షణతో కార్యక్రమ ప్రతిష్ట మరింత పెరిగిందని తెలిపారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు, పీఠం స్వాములు తమదైన శైలిలో సేవలందించి మండల దీక్ష కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించడంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. వివిధ విభాగాల్లో ప్రత్యేక సేవలు అందించిన మరికొందరు భక్తులు అయ్యప్ప కృపకు పాత్రులయ్యారని కృతజ్ఞతలు తెలిపారు. ఈ పవిత్ర సేవలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కార్యాచరణ వివరాలను త్వరలో వెల్లడిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు. కైలాసపురంలో ఆధ్యాత్మికత, సేవాస్ఫూర్తి, భక్తి భావాల సమ్మిళితంతో సాగిన ఈ మండల దీక్ష అన్నదాన కార్యక్రమం స్థానిక భక్తులకు చిరస్మరణీయంగా నిలిచింది.
ఈరోజు మన ఆలయంలో జరిగే విషయం కాస్త శబరిమలలోని మన స్వాములందరూ కూడా, మన ఆలయం తరఫున స్వాములందరూ కూడా శబరిమలలోని సుమారు 8 సంవత్సరాల కాలం ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఇక్కడ నుండి వస్తు రూపంలోనే అన్నీ కూడా తీసుకుని వెళ్ళి, రైస్ ఏంటి, తర్వాత ఆయిల్ ఏంటి, తర్వాత వాటర్ ఏంటి, అన్నీ కూడా రైళ్ళలోనే తీసుకుని వెళ్ళి అక్కడ 5 కొండలు ఎక్కి శబరిమల సన్నిధానంలో ఎంతో వైభవపేతంగా అన్నదానం నిర్వహించేవారు. ఇది సుమారు 8 సంవత్సరాల కాలం జరిగింది. తదుపరి అక్కడ ఆలయ దేవస్థానం బోర్డు వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం వల్ల ఎన్నో సంవత్సరాలు మన ఆలయంలో కూడా వైభవపేతంగా అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కొద్ది కాలం విడిచిపెట్టేయడం జరిగిపోయింది. తదుపరి మనకు ఒక సంకల్పం వచ్చింది, స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం ప్రారంభిద్దామని. దానికి మన పోర్టు ఉన్నతాధికారులు చైర్మన్ గారు, అదేవిధంగా మిగతా ముఖ్యమైనటువంటి పెద్ద పెద్ద వారు, అదేవిధంగా మరియు డిప్యూటీ చైర్మన్ గారు వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందాయి.
ఒక్క నిమిషం సార్.
అదేవిధంగా నిరంతరము దగ్గరలో ఉండేటటువంటి ఏఈ గారు ఇద్దరు కూడాను, యోగబంధు గారు అలాగే రామకృష్ణ గారు నిరంతరం వారి పర్యవేక్షణలోని ఈ 40 రోజులు కూడా విజయవంతంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇదంతా కూడా జరిపించాం స్వామి. అదేవిధంగా వీరు పర్యవేక్షణలోని విద్యుత్ ఏమిటి, నీరు, వాటర్ ఏంటి, ఈ రెండూ కూడాను ఎప్పుడు కూడా అంతరాయం కలగకుండా 40 రోజుల పాటు మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మాకు చెప్పండి, వెంటనే మాకు ఫోన్ చేయండి అని చెప్పారు స్వామి. ఈ 40 రోజుల్లో ఎక్కడా కూడా ఏ విధంగా కూడా విద్యుత్తులో కూడా అంతరాయం కలగలేదు. అలాగే నీళ్లు కూడా, ఎందుకంటే ఇది నీరు లేకుండా అసలు అన్నప్రసాదం జరగే జరగదు. అటువంటి ఆ నీటిని మనకి వారు సహకరించారు స్వామి. వారికి ఈ భిక్షకి ఎంతో సహాయ సహకారాలు వారు అందించినందుకు వారికి మా తరఫున ఆ అర్చకుడిగా నేను మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామివారి యొక్క ఆశీర్వాదాలు తెలుపుతున్నాను స్వామి. ప్రతి బుధవారం, ప్రతి శనివారం కూడాను మన ఆలయంలోని పడిపూజల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అల్పాహార వితరణ కైంకర్య కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది స్వామి. అలాగే స్వాములందరి సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో కూడా వారందరి యొక్క సహాయ సహకారాలు ఎంతో మనకి చిరస్మరణీయం స్వామి. ఈ విధంగా మనం ఈరోజు చక్కగా చేసుకున్నాం. ఈ ముగిస్తున్నాం, 40 రోజులు పూర్తి చేసుకున్నాము అంటే వీరందరి యొక్క సహాయ సహకారాలతో, అలాగే భక్తుల సహాయ సహకారాలు, స్వామివారి యొక్క అనుగ్రహం స్వామి. అందువల్ల స్వామివారికి ప్రత్యేకమైనటువంటి రుణం మనం ఆశీర్వాదం కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం స్వామి. అదేవిధంగా మనకి ఈ అన్నదానం ఇప్పుడు చేసింది కాదు కాబట్టి వారు ఎప్పుడో పునాది వేశారు, దాన్ని నిర్వహించాలని సంకల్పం వచ్చింది, స్వామివారు కూడా అనుగ్రహించారు. అలాగే పెద్దలు, అలాగే ఏఈ గారు, మన డిప్యూటీ చైర్మన్ గారు, అలాగే ఉన్నతాధికారులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. ఆలయ కమిటీ వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మనకి పర్మిషన్ అది కూడా ఇచ్చి వారు కూడా పర్యవేక్షించారు స్వామి. అందువల్ల వారికి మన తరపున, మన యొక్క ఆలయం తరపున అర్చకులుగా నేను కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను స్వామి. మూలంగా స్వామియే శరణమయ్యప్ప.
ఓం వ్యోమకేశాయ నమః. ఓం లోకభర్తే నమః. ఓం లోకహర్ధినే నమః. ఓం లోకాతీతాయ నమః.
అన్ని కవర్ చేయండి స్వామి.
లోకసాక్షినే.
ఫొటోస్ అన్ని కవర్ చేయండి. కలకల అవుతుంది.
నమః. ఓం లోకబంధవాయ నమః. ఓం కరుతే నమః.